నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. లబ్ధిదారులకు డీస్లెడ్జింగ్ మిషన్ల వాహనాలను అందించిన ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పురపాలక సంఘ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సహకార ఆర్థిక సంస్థ తాడేపల్లి వారు, ఎన్ఎస్కేఎఫ్టిసి న్యూఢిల్లీ వారు ఆర్థిక సహాయ సహకారంతో జిల్లాల్లోని వివిధ మున్సిపాలిటీలలో పారిశుద్ధ్యం పనులు చేయువారు ఆర్థికంగా ఎదగాలని సదుద్దేశంతో 5గురు సభ్యులతో కలిపిన ఒక గ్రూప్ కు డీస్లెడ్జింగ్ కలిగిన వాహనాలను 7గురు లబ్ధిదారులకు అందిస్తున్నామని ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు అన్నారు. మున్సిపాలిటీ ద్వారా దరఖాస్తు చేసుకుని ఎంపిక కాబడిన లబ్ధిదారులకు నిడదవోలు పురపాలక సంఘ ఆవరణంలో ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు చేతుల మీదుగా డీస్లెడ్జింగ్ మిషన్ల వాహనాలను లబ్ధిదారులకు అందజేశారు. ముందుగా ఎమ్మెల్యే జెండా ఊపి డీస్లెడ్జింగ్ వాహనాలను ప్రారంభించారు. అనంతరం స్వయంగా డీస్లెడ్జింగ్ మిషన్ వాహనాన్ని నడిపి పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Bhupathi Adinarayana, commissioner K Padmavathi, vice chairman Gangula Venkatalakshmi, municipal councillor Gopireddy Srinivas, Kothapalli Supriya, Sheikh Waziruddin, Alamuru Raja, Kotturu Srinivas మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
Very good, very good. నీదా?
జగన్ గారే మా దేవుడు అండి.
Thank you, thank you, thank you.
ఆయన మా దేవుడు సార్.
Andhra అంటే అదే నాన్న, నీట్గా ఉండాలని.
ఈయన కూడా పెద్ద ఆయన, ఈయన ఎవరు?
డోర్ తీసేద్దాం సార్. ఎలా చూడండి సార్, ఎలా చూడండి సార్.
రవి కిషోర్, కంగ్రాచులేషన్స్ అయ్యా.
ఈరోజు నిడదవోలు టౌన్లో సువేజ్ క్లీనింగ్ కోసం ఏదైతే వెహికల్స్ ఈరోజు కొత్తగా ఇవ్వటం జరుగుతూ ఉందో, మరుగు శుద్ధి వాహనాలు ఇవన్నీ కూడా 7 వాహనాలు ఈరోజు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మున్సిపల్ ఏరియాలో ఎక్కడైతే మరి క్లీనింగ్ ఉందో, శానిటేషన్ క్లీనింగ్ ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఇది ఒక్కొక్క వెహికల్ 32 లక్షల రూపాయలు, దాదాపు 31,67,000 రూపాయలు. ఇవన్నీ కూడా మరి సబ్సిడీ ద్వారా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది ఒక్కొక్క గ్రూప్ ఫార్మ్ అయ్యారు. ఈ గ్రూప్ ఫార్మ్ అయ్యి 5గురు మెంబర్స్తో గ్రూపు, 5గురు మెంబర్స్కి కలిపి 15 లక్షల రూపాయల పైగా వారికి సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా 16,60,000 రూపాయలు, 60,000, 16,60,000 రూపాయలు రోజు వారు చెల్లించాల్సి ఉంటుంది. దానికి కూడా బ్యాంక్ లోన్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ విధంగా లోన్ కూడా త్రూ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈరోజు లోన్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 16,60,000 లోను, మరి అదేవిధంగా 15 లక్షల రూపాయల వరకు సబ్సిడీ రూపంలో 31,67,000 రూపాయలకి ఈరోజు ఒక్కొక్క వెహికల్ ఈరోజు మీరు చూశారు. ఇవన్నీ కూడా మరి చక్కగా డీస్లడ్జింగ్ అంటే ఎక్కడైతే స్లడ్జ్ ఫామ్ అవుతుందో, ఎక్కడైతే శానిటేషన్ ఉందో అంతా కూడా క్లియర్ చేయడానికి 7 వాహనాలు ఈరోజు నిడదవోలు టౌన్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. 7 గ్రూపులకి ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మరి స్వచ్ఛ ఆంధ్ర ద్వారా, స్వచ్ఛ భారత్ ద్వారా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు శానిటేషన్ అన్నదానికి మీరు అన్ని చూస్తారు. గత 4.5 సంవత్సరాల నుంచి మనం చూస్తా ఉన్నాం. చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి టౌన్స్, విలేజెస్, గ్రామాలు, అదేవిధంగా టౌన్స్ అన్నీ కూడా క్లీన్గా ఉండాలి, ఎప్పటికప్పుడు శానిటేషన్ జరగాలి, ఎక్కడ కూడా హైజీనిక్గా ఉండాలని చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మరి ఎస్సీ కార్పొరేషన్ వారికి మరి అధికారులు కూడా రావడం జరిగింది. ఈడీ గారు వీరందరికీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. బెనిఫిషరీస్ ఇక్కడ ఇక్కడే ఉన్నారు. బెనిఫిషరీస్ వారందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వారందరికీ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది ప్రజలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. తప్పకుండా ఎక్కడైనా మీ ఇంట్లో క్లీనింగ్, శానిటేషన్ క్లీనింగ్ ఉన్నప్పుడు కూడా వారికి చెప్తే రావడం జరుగుతుంది. ఇవన్నీ వచ్చి ఒక బెనిఫిషరీని కూడా ఈ విధంగా బెనిఫిషరీ కూడా రవి కిషోర్, ఇతను ఫస్ట్ గ్రూప్, అలాగే అందరు గ్రూప్ మెంబర్స్ అందరూ వచ్చారు. వారందరికీ కూడా ఈరోజు వెహికల్స్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది, వాహనాలని. Right, thank you. Best of luck, all the best, all the best.
Okay, right, thank you.
Jagan.